నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
మహబూబాబాద్ జిల్లా కొత్తపేట గ్రామ పంచాయతీ పరిధిలోని మహబూబాబాద్ జిల్లా మానవ హక్కుల మండలి చైర్మన్ రాయల సురేష్ ఆధ్వర్యంలో ఆఫీస్ ప్రారంభోత్సవం జరిగింది. ముఖ్య అతిథిగా Mahabubabad town circle inspector Devender మరియు national working president Syed Abdul Karim హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో Telangana state chairman Sheikh Chand Pasha, state incharge doctor V Suresh Kumar, vice chairman Syed, state chief secretary Sheikh Chand Pasha, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సురేష్ గారు
సార్ సార్
ఏమంటే యాభై ఏళ్ళు ఉంటాడు కావచ్చు. యంగ్ యంగ్ ఉన్నాడా? డౌన్ సురేష్ గారు మీరే ఇప్పుడు ఇన్వైట్ కాళ ఫంక్షన్ అయితే ఉంది.
అవును సార్. అవును అవును సార్.
ఫస్ట్ క్లాస్ పొద్దున ఆరు ఆరున్నర కదా గూడూరులో ఇన్సిడెంట్ అయింది కదా, అందరూ అక్కడికే వెళ్ళినాం.
అదే అదే
జస్ట్ ఇప్పుడే రిటర్న్ బ్యాక్. లోకల్ ఎస్ఐ గారు ఎస్ఐ గారు కూడా అక్కడే ఉన్నారు. ఇప్పుడు సీఐ కూడా నేను ఒక్కడే ఉన్నాను.
వెంకట్రావు.
పరిచయం
మళ్ళీ ఎప్పుడు వస్తాం?
అంటే ఈ మండలి
Sir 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 sir
పరిచయం చేసుకుని తిందాంలే, సెకండ్ తీసుకుందాం.
sir sir లేదు సార్.
వెంకట్రావు.
అంటే ఎక్కడ మొత్తం అంటే జిల్లా వైజ్గా మొత్తం అందరూ అంటే ఎక్కడెక్కడ
రెడీ అంకుల్.
ఈ బయ్యారంలో మాత్రం ఇది
అక్కి.
ఇగో సెల్ ఇగో ఒక్క నిమిషం.
అన్న వాటర్ తీసుకో.
మొత్తానికి ఇది ఆఫీస్.
అక్కడ చేయాల్సింది బయట చేయాలి, లేకపోతే బయ్యారం, లేకపోతే ఇక్కడ సార్.
ఆ, మొత్తం ఈ జిల్లా మొత్తానికి మీ ఆఫీస్.
ఆ,
అంటే దీనికి మళ్ళా తొర్రూరులో అట్లాంటి ఏమైనా బ్రాంచ్ లాంటి ఏమైనా
తర్వాత
చేస్తాం సార్.
అంటే మళ్ళీ లాంగ్
ప్రస్తుతం అయితే
డిస్ట్రిక్ట్ బాడీ బాడీ ద్వారా మీకు ఎవరైనా చూద్దాం చూద్దాం తర్వాత సార్.
అవుతుంది కదా. ఆ.
నా సోషల్ వర్క్ టైప్లో సార్ ఇది. ఎందుకంటే తమరి వరకు ప్లాట్ఫామ్ ప్లాట్ఫామ్గా
అదే మంచిది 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 కాన్సెప్ట్. ఏంటంటే
ఇంకా ఎక్కువ ఫోకస్
ఉపయోగపడుతుంది.
హ్యూమన్ రైట్స్
ఏంటంటే సార్, డ్రగ్స్ గురించి, పిల్లల కోసం అవేర్నెస్ చేస్తున్నాం సార్.
మేము ఆల్రెడీ కరీంనగర్లో ప్రోగ్రామ్ చేస్తున్నాం సార్.
social social awareness
మేము గాంజాయి మీద, డ్రగ్స్ మీద ఎస్ఐ సిరిసిల్ల సమాజం సార్ కూడా.
అంటే సొసైటీలో
సార్ వాటర్ వాటర్ బాటిల్.
ఆ, అంటే ఎక్కువ శాతం తమరు వరకు రావడానికి కొందరు భయపడేటోళ్ళు కూడా ఉంటారు కదా. మళ్ళీ మన ఆ, సార్ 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 మీరు ఫ్రెండ్లీ పోలీసు సార్.
బయట ఫ్రెండ్లీ పోలీసింగే. అంటే అఫ్కోర్స్ అంటే అంటే రౌడీజం అంటే
సమాజంలో ఏంటంటే కొందరు ఉంటారు కదా సార్, అరే మన పిల్లగాళ్ళే మనం చెప్తే మన
రిజిస్టర్ దీనికి కూడా సార్ మనం మనం ఏంటంటే Indian Trust Act eighteen eighty two కింద ఏం చేస్తున్నామంటే ట్రస్ట్ రిజిస్టర్ చేయించి ప్రతి డిస్ట్రిక్ట్లో, మండల్లో, టౌన్లో అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఎక్కువ ఇవే చేస్తున్నాం సార్.
ఇది అంటే ఆల్రెడీ రిజిస్టర్డ్ ఇది.
కాలేజ్లో, స్కూళ్ళల్లో మొన్న చైర్మన్ ప్రిన్సిపాల్తో మాట్లాడి.
డెఫినెట్గా మా డిపార్ట్మెంట్ ఓకే, మా ఏరియా వరకు అయితే మేము సోషల్ యాక్టివిటీస్లో చాలా పాల్గొంటాం.
అది వేరే.
మా స్టేటస్ కూడా చూడండి, మేము చిన్నపిల్లలతో కానీ
అందరికీ
సోషల్ యాక్టివిటీస్ అన్నారు కాబట్టి
అవును
నేను వాళ్ళు దొరకడే నెల్లికూరు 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 ఎస్ఐ చేసినప్పుడు కరీంనగర్
కరీంనగర్లో ఎస్ఐ గారే సార్. అవును సార్, కరీంనగర్లో చేసారు కదా ఎస్ఐ.
అనాథలకు ఇల్లు కట్టించిన, నేనే కట్టించిన. కాకపోతే ఎవరికి చెప్పుకోలేదు.
లేదు సార్,
నేను ట్రాన్స్ఫర్ అయితే అప్పుడు బాధపడ్డాను, అయ్యా నన్ను వదిలిపెట్టిపోతున్నావు బిడ్డ అని చెప్పి. అప్పటిది టూ థౌసండ్ ఎయిటీన్ చనిపోయాడు, టూ థౌసండ్ నైన్టీన్లో.
ఐదు నిమిషాలు అందరిని కూర్చోబెట్ట ఇచ్చేసి ఒక మైక్ అది ఆన్ చేయి.
టూ థౌసండ్ నైన్టీన్లో ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోతున్నామని చెప్పడానికి పోయినా. అప్పుడు నెల్లికూరు ఎస్ఐ ఉన్నాం.
ఈరోజు human ఇండియన్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ Mahabubabad జిల్లా ఆఫీసు ఇక్కడ కొత్తపేట గ్రామ పంచాయతీలో ప్రారంభించుకోవడం జరిగింది.
ఈ ప్రారంభించుకున్న ఈ కార్యాలయం నందు అనేకులు ఆ ప్రజలు ఇక్కడికి వచ్చి వారి విన్నపాలు, వారికి కావలసిన మాకు వారికి ఎలాంటిగా ఎలాగైతే మేము ఉపయోగపడతామో సేవలు అన్నీ అందించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఇండియన్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ తరఫున జిల్లా మహబూబాబాద్ జిల్లా చైర్ చైర్మన్గా నేను సిద్ధంగా ఉన్నాను. మా జిల్లా కమిటీ కూడా మేము అన్ని సహాయక కార్యాలు, అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అన్నీ మేము చేస్తామని మేము కోరుతూ ఉన్నాం.
Sir ఒక సెకండ్.
నమస్కారం. ఈరోజు మహబూబాబాద్ బయ్యారం కొత్తపేట గ్రామ ప్రజలకు శుభాకాంక్షలు. ఈరోజు మేము కరీంనగర్ నుండి ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ రావుల రమేష్ గారని మహబూబాబాద్ డిస్ట్రిక్ట్ చైర్మన్ గారు ఈరోజు కార్యాలయాన్ని ఇక్కడ ప్రారంభించడం జరిగింది. ఈ కార్యాలయం ప్రారంభ ముఖ్య ఉద్దేశం ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజలకు వచ్చినటువంటి సమస్యలను తగు అధికారుల వద్ద వారు చేరి చేర్చే వరకు వారికి సహాయ సహకారాలు ఉంటూ ప్రజాసేవ చేయాలనే దృఢకల్పంతో ముందుకు వచ్చినటువంటి రావుల సురేష్ గారికి అభినందనలు తెలుపుతూ మరియు గ్రామ ప్రజలకు శుభాకాంక్షలు చెప్తున్నాము. ఈ కార్యాలయానికి సద్వినియోగం చేసుకొని తమ తమ సమస్యలు సురేష్ గారి దృష్టికి తీసుకొచ్చిన యెడల వారు తగు అధికారులతో చర్చలు జరిపి వారి సమస్య పరిష్కారానికి కృషి చేయడానికి ఎల్లవేళలో మీకు అందుబాటులో ఉంటూ ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై ఐదు రోజులు మీకు అందుబాటులో ఉండి సేవ చేయడానికి దృఢకల్పంతో వారు ముందుకు వచ్చినారు. కాబట్టి మీరందరూ ఈ మంచి అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని గ్రామ ప్రజలందరూ సేవలు పొందగలరు. ధన్యవాదాలు.
జరుగుతుందో మా యొక్క ఎస్పీ గారి సూచన మేరకు ఇక్కడ హాజరు కావడం జరిగింది. అంటే గతంలో చాలా వ్యక్తులు ఈ యొక్క మానవ హక్కుల ఉల్లంఘన జరిగినప్పుడు ఏ విధంగా అప్రోచ్ కావాలా, ఎవరిని సంప్రదించాలా అని చెప్పేసి కొద్దిగా ఉన్నప్పుడు ఇలాంటి ఆర్గనైజేషన్స్ సపోర్ట్ వల్ల వాళ్ళకి సరైన న్యాయం జరుగుతుందని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఒకటైనా ఫస్ట్ మానవ హక్కులు. మానవ హక్కులు అంటే అంటే నాకు తెలిసిన డెఫినేషన్ ఏంటంటే ప్రతి మనిషికి సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది ఉంటుంది. ఏవైతే వ్యక్తికి గౌరవ గౌరవ గౌరవానికి భంగం కలగకుండా ఉండడానికి ఏర్పరచుకునే మన మానవ హక్కులు. దీంట్లో జాతి వర్ణ వివక్ష లేకుండా ప్రతి ఒక్క వ్యక్తి గౌరవింపబడాలా. అదేవిధంగా ఏ వ్యక్తిని కూడా నిర్బంధం నిర్బంధించి అతని యొక్క హక్కుల భంగం కలిగించకూడదు. అదేవిధంగా స్వేచ్ఛగా జీవించడానికి కానీ, అదేవిధంగా ఏదైనా దేశంలో కానీ రాష్ట్రాల్లో కానీ వివిధ ప్రాంతాల్లో కానీ సంచరించడానికి కూడా ప్రతి ఒక్కరికి హక్కు ఉంది. అలాంటి హక్కులకు ఎవరు కూడా బంధించడానికి లేదు, భంగం కలిగించడానికి లేదు. అదేవిధంగా మనకు ఏదైనా అక్రమ నిర్బంధానికి గురైనప్పుడు కానీ, ఏదైనా మానవ హక్కుల ఉల్లంఘన ఏర్పడినప్పుడు కానీ మనకు మానవ హక్కుల కమిషన్ ఏర్పాటు ఉంది. మనకు అక్కడ సంప్రదించినా కూడా అక్కడ మా కన్సల్ట్ కమిషన్కు మనం ఫిర్యాదు చేస్తే దాని మీద ఆన్సర్ ఉండాల్సి వస్తుంది. ఎవరైతే భంగం కలిగించారో వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఎస్పెషల్లీ ఈరోజు మానవ హక్కుల మండలి ఇక్కడ ఏర్పాటు చేసిన ఆర్గనైజేషన్ వీళ్ళేంటంటే ఇది కొద్దిగా బయ్యారం సెలెక్ట్ చేసుకోవడానికి కారణం కొద్దిగా దూరంగా ఉందని ఇక్కడ జిల్లా హెడ్ క్వార్టర్లో కాకుండా ఇక్కడ పెట్టాలంటే ఇది కొద్దిగా ఏజెన్సీ ప్రాంతం అని పెట్టాలని అనుకుంటున్నాను, అంతేనా? కాబట్టి ఎవరైనా ఎవరైనా అధికారిని కానీ ఎవరైనా సంప్రదించడానికి వాళ్ళకి సరైన అవగాహన లేకపోతే మా వంతు మేము సహాయం చేస్తాము, మాట సహాయం చేస్తాము. దానికి వాళ్ళకు న్యాయం కలగడానికి కన్సర్న్ డిపార్ట్మెంట్కు మా ద్వారా సూచనలు ఇస్తామని చెప్పి వీళ్ళందరూ ముందుపడి ఇలాంటి ఏర్పాటు చేయడం చాలా శుభసూచకం. దీన్ని మంచి మంచి వాతావరణంలో మంచిగా కన్సల్ట్ ఎక్కడైతే ఇబ్బందులు ఉన్నాయో వాళ్ళకు వీళ్ళకు మాట సహాయం చేసి వాళ్ళ తోడ్పాటు ప్రజలకు అందించవలసిందిగా ఈ ఇక్కడ ఏర్పాటు చేసే సంఘాన్ని మా యొక్క పోలీసు వారి తరఫున విజ్ఞప్తి చేస్తున్నాను. దీన్ని సద్వినియోగం చేసుకొని ప్రతి ఒక్క ప్రజలకు కూడా సహాయకారిగా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నమస్కారం తెలుపుతున్నాను. Thank you.
Thank you so much sir. మీరు మాకు మీ వాల్యూ సమయం మాకు ఇచ్చినందుకు.
ఏమనుకోవద్దు, నాకు అర్జెంట్ ఉంది.
Okay sir, thanks a lot.
City వార్తలు సమాప్తం. నమస్కారం.